బిగ్గర్ స్టార్స్ అండ్ బిగ్గర్ బడ్జెట్ అండ్ ఆల్సో బిగ్గర్ క్యాన్వస్ పెద్దది అండ్ బడ్జెట్ మామూలుగా స్టార్స్ ఉన్నారని బడ్జెట్ అవ్వలేదు సో చాలా వ్యభిప్రాయాలకు వచ్చింది ఒకప్పుడు తీసేవారే బేసిక్ గా రియల్ బాంబేలో రియల్ బాంబేలో కూడా ఒకప్పుడు ఒకప్పుడు చాలా ఈజీగా ఉండేది ఇప్పుడున్న ఇప్పుడున్న మన లాజిస్టికల్ ఇది సిటీస్ ఎలా పెరుగుతున్నాయి పర్మిషన్స్ కానీ క్రౌడ్ కానీ మేనేజ్మెంట్ కానీ డిస్టెన్సెస్ కానీ కాస్ట్ కానీ ఇవన్నీ అండ్ ఆల్సో అక్కడ రియల్ గా తీయడం అనేది ఇప్పుడు చాలా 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 కష్టంతో కూడుకున్నది అది అది చేసాము ఆల్సో ఈ సినిమాకి నాట్ జస్ట్ బాంబే బాంబేలో ఎక్కువ బాంబే లో మేజర్ మేజర్ చేసాము తర్వాత ఇంకా ఆ లొకేషన్స్ కూడా ఒక పక్క రోడ్లు బీచ్లు సముద్రాలు ఆడ అన్ని అంటే కొన్ని కొన్ని గోవా కొన్ని ఇట్లా ఈ చెత్త కుప్పలు అని అంటే అసలు గుళ్ళు రద్దీ ఉన్న గుళ్ళు ఇట్లాంటివన్నీ అంటే ఒక అవన్నీ తీయాల్సి వచ్చింది సో బేసిక్ గా ఇది ఇది ఒక అంటే ఎగ్జిక్యూషన్ ప్రొడక్షన్ ఎగ్జిక్యూషన్ అంటే ఒక ప్రొడక్షన్ బడ్జెట్ ఒక ఎత్తు ఆ ఎగ్జిక్యూషన్ మాత్రం నైట్ మెరిష్ కష్టం సో అదంతా ఒక కొత్త సినిమా చెప్తున్నా అన్న ఒక నమ్మకం అండ్ ఆల్సో ఎప్పుడు ఎవరు చెప్పండి ఒకటి నేను ముందే ముందు నుంచి చెప్తా ఉన్నాను ప్రమోషన్స్ టైంలో కూడా ఇది అంటే డిఫరెంట్గా ఉంటుందండి అంటే ఇది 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 వేరే ఈసారి వేరే అని ఈసారి నా నుంచి కూడా వేరే కాదు జనరల్ కూడా వేరే అని చెప్తా వచ్చాను అలాంటిది ఒక భయం కూడా ఉంటుంది వేరే అన్నప్పుడు కంప్లీట్గా నువ్వు వేరే చేస్తే కొన్ని కొన్ని కొన్నిసార్లు అత్యంత కొత్తగా ఒక కొత్తది ఆవిష్కరించిన కానీ మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు కొంచెం ఒక గ్యాప్ వస్తుందేమో మళ్ళీ అందుకుంటారా లేదా అన్న దానికి తెలుగు తెలుగు ప్రేక్షకుల నాకు నూటికి నూరు మార్కులు వచ్చి ఇంకా అసలు ఓవర్గా ఉంది ఆ సంతోషాన్ని నేను ఇంకా అంటే నిన్న మొన్న తిరుపతి వెళ్ళాను సో అక్కడ అక్కడ కొన్ని తీసాను తీసాము సో ఓపెనింగ్ షాట్స్ సో ఐ థాట్ ఇంకా అంటే సంథింగ్ సంథింగ్ డివైన్ ఏదో వర్క్ చేసిందేమో అనిపి అనిపించింది సో ఇట్స్ ఇట్స్ ఐక్ నిజంగా నిజంగా చాలా హ్యాపీ అండ్ ఒక రిలీఫ్ అంటే పెద్ద కొండ దిగిపోయి దిగిపోయినట్టు ఇద్దరిని పెద్ద అంటే రెండు కొండల్ని హ్యాండిల్ చేయాలి రెండు కొండలు మరి రష్మిక కొండ మరి దేవేశ్వరుడు అనే పెద్ద పెద్ద స్కేల్ అంటారు జిమ్ సర్వే అనేది సో ఐఎమ్ రియలీ హ్యాపీ ఎస్ కానీ నేను ఒక పాయింట్ నాకు మొదటి నుంచి డౌట్ గా ఉండు సార్ సినిమా చూసిన మీరు నిజంగా ఈ సినిమా ఇంత సక్సెస్ అవుతుందని కళ్ళనైనా ఊహించారండి లేదు అంటే ఒక నేను అది అది సక్సెస్ యాక్చువల్లీ నాకు ఒకటి ఉంటుంది నేను ఎంత ఇప్పుడు సెన్సిబుల్ ఇప్పుడు నేను కొత్త నా మార్క్ సినిమాలు నా వాయిస్ గా తీస్తానని నా మీద నా మీద ఒక అంటే అది ఒక నమ్మకం ఉంది ఆడియన్స్ కి కానీ లోపల లోపల నేను ఆడియన్స్ లేకుండా మాత్రం ఇది ఇదేదో నా సొంత పైత్యాన్ని తీసేద్దాం మాత్రం ఎప్పుడు అనుకోలేదు అదే నా సక్సెస్ అంటే బేసిక్ కొత్త సినిమా చేసిన కమర్షియల్ సినిమాలో నా ప్రతి సినిమా కమర్షియల్లీ వైబుల్ హిట్ సినిమా అవును సో నేను అది దాటను సో నేను ఎక్కడైనా ఇది ఇది ఎత్తుకున్నప్పుడు కూడా నేను అది అంటే ఇది ఇది టార్గెట్ రీచ్ అవుతుంది రీచ్ అవ్వాలి రీచ్ అవుతుంది అని చాలా ఒక హై పాయింట్స్ కానీ ఒక ఒక ఎమోషనల్ కనెక్ట్ కానీ థ్రిల్లర్ మూమెంట్స్ కానీ అన్ని అన్ని ఒక ఒక స్క్రీన్ ప్లేలో నేను అవన్నీ నాకు నమ్మకం కాకపోతే ఎక్కడ మీరు అన్నది ఎక్కడ అంటే అంటే అసలు అసలు మీరు అంటే ఇలాంటి యాక్చువల్గా హాలీ హాలీవుడ్ అని ఏ సినిమాలోనూ ఇట్లా ఇట్లాంటి సౌత్ ఇండియా మలయాళం కానీ తమిళ తమ కన్నడ హిందీ కానీ ఏ అన్నాడు కూడా కొత్త పాయింట్ కొత్త పాయింట్గా వచ్చింది అంటే బిచ్చగాడు చేశారు ఎప్పుడో కానీ అది ఇది కాదు ఇట్లా కాదు ఇది సో ఒక ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజికల్ ఒక డిఫరెన్స్ అంటే ఒక పెద్ద అత్యంత ధనవంతుడు అత్యంత పేదోడు అనేది ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజీ అది అంటే నువ్వు నువ్వు ఇండియాలో పేదరికం చూపిస్తావు గొప్పోల్ సైడా పేదరికైడ్ ఇలాంటి పెద్ద ఐడియాలజికల్ కాన్సెప్ట్స్ ఉన్న ఉన్న కథ కాబట్టి కొంచెం నాకు అరే ఇది ఇది ఎలా అందించాలన్నది ఉంది ఇంత ఇంత పెద్దది నేను రెండే అనుకున్నా ఐదర్ ఐదర్ ఎంత అవుట్ వెళ్ళిపోతుంది లేకపోతే ఏదైనా తేడా అవద్దు అనుకున్నాను లేదు పోదు అంతే కదా బట్ దానికి ఇంత బడ్జెట్ పెట్టించారు అది అంటే ఇట్స్ హెడ్ అండ్ టాస్ ఆల్మోస్ట్ అఫ్ కోర్స్ యూ హ్యాడ్ యువర్ ఓన్ మెకానిజం అనుకోండి అంటే కథని అది ఎలాంటి కథ అయినా ఒక చిన్న డిఫీటెడ్ మూడ్ ఉంటుంది క్యారెక్టర్లకి మీ సినిమాలో హెల్ప్లెస్నెస్ ఉంటుంది మీ సినిమాలో క్యారెక్టర్స్కి ఏ సినిమా అయినా కావచ్చు ఏదో మధ్యలో హ్యాపీ హ్యాపీ డేస్ ఒకటి పక్కన పెడితే ప్రతి సినిమాలోనే అలాంటి మూడ్ ఉంటుంది ఇప్పుడు ఈ సినిమాలో కూడా మూడ్ ఉంది వాడు వాడు హీరో గా మనం చెప్పుకోవాలంటే ధనుష్ ఇస్ ఇస్ క్యారెక్టర్ అన్ని సినిమాలో ఉన్నాయి నాకు బేసిక్ గా అండర్ ఇప్పుడు నా హీరోస్ లో ఇప్పుడు ఇప్పుడు ఆనంద్ గానీ గోదావరి ఆ స్పేస్ లో ఉంటుంది కాబట్టి ఒక ఒక అండర్లైన్ స్ట్రగుల్ ఉంటది ఐదర్ ఉమెన్ కో ఒక చిన్న సో ఆ స్ట్రగల్ ని నేను ఒక అందరికి అంటే అందరు రిలేట్ చేసుకునే స్ట్రగల్ ఇందులో నాకు ఒకటే ఏంటంటే బేసిక్ గా మీరు అన్నట్టు నేను అంటే నేను సూపర్ కాన్ఫిడెంట్ రిగార్డింగ్ ద స్క్రీన్ ప్లే అండ్ ధనుష్ యాక్టింగ్ కానీ నాగార్జున గారి కొత్త అవతారం కానీ ఇవన్నీ నేను సూపర్ కాన్ఫిడెంట్ ఓన్లీ థింగ్ ఈజ్ రిలేటబిలిటీ ఉంటుంది రిలేటబిలిటీలో ఇప్పుడు మన అన్ని సినిమాల్లో ఒక రిలేటబిలిటీ ఉంటుంది బేసిక్ అంటే ఇప్పుడు ఆనంద్ గోదావరి ఫిదా ఫిదాలో అందరు కూతుళ్ళు ఏదో సంథింగ్ ఒక ఆనంద్ ఆనంద్ లో అమ్మాయిలు లేకపోతే హ్యాపీడెస్ స్టూడెంట్స్ ఒక లీడర్ ఒకటి విజువల్ థింగ్ అది మనం రిలేట్ చేసుకోలేము కానీ ఆ విజువల్ థింగ్ అలా ఇందులో ఈ బిచ్చగాడిని ఇలాంటి ఫైట్ రిలేట్ చేసుకోరు కానీ అదృష్టం నాకు నాకు ఎక్కడ మ్యాజిక్ జరిగింది అని అనుకుంటున్నానంటే నేను బేసిక్ గా దట్ ఇది ఇది నాట్ జస్ట్ బిచ్చగాడు ఎనీ ఎనీబడి ఎనీబడి హు హాస్ అంటే ఇప్పుడు మరీ అత్యంత ధనవంతులు మనం ఎలా రీచ్ అవుతున్నారు ఇట్లాంటి ఒక అందరికి అందరికి ఒక మిడిల్ క్లాస్ కానీ కామన్ మ్యాన్ కానీ కామన్ మ్యాన్ సినిమా అయింది కామన్ సినిమా అది దాన్ని దాటింది సో అది రిలేటబిలిటీ వచ్చిందా సో సో దట్స్ దట్స్ ద మ్యాజిక్ అంటే మ్యాజిక్ మీరు దీన్ని ఒక కొత్త పోకడు రాశారు ఆర్టిస్ట్ చేత కూడా కొత్త క్యారెక్టర్లు చేయించారు అది ఈ రోజున వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు నాగార్జున గారు ఇంకో నలభై ఏళ్ళు నాకు తిరగలేదని చెప్పాడు స్టేజ్ మీద బట్ ఈ బడ్జెట్ ని మీరు ఒక స్టేక్ అని గాని లేకపోతే ఇది ఒక రిస్క్ అని గాని అనుకోలేదంటే నూట యాభై కోట్ల రూపాయల కంటెంట్ ఇది అని అనిపించిందా మీకు కంటెంట్ అనిపి అనిపించడం కూడా కాదు కంటెంట్ కి అవసరం అయిపోయిందని మాకు తెలుస్తా ఉండేదాన్ని తీసే టైంలో కూడా ఎనీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఈ సినిమా చూడగానే ఈ సినిమాలో సక్సెస్ ఈ క్యాన్వస్ అంటే ఇప్పుడు ఇదే సినిమా ఈ క్యాన్వస్ లేకుండా ఇప్పుడు బాంబేలో కాకుండా ఎక్కడైనా తీసేస్తే ఈ రిజల్ట్ వచ్చేది కదేమో సో ది క్యాన్వస్ నీడెడ్ ద ఇస్ మనీ సో ఎక్కడ మేము మధ్యలో ఈ బడ్జెట్ ఎక్కువ ఈ బడ్జెట్ ఇంత పెడుతున్నావా అని అనిక ఎరుక ఉన్నా అంత అంత రాలేదు బేసిగంటే జస్ట్ మా ప్రొడ్యూసర్స్ దగ్గర లైక్ ఓకే ఇది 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 స్టార్ సినిమా కదా ఇది ఇలా ఇలాంటి ఇలాంటి స్టార్స్ తో ఇలాంటి లొకేషన్స్ తీస్తున్నప్పుడు అవుతుంది అన్న ఇది ఉండింది బట్ నేను ఇది మెల్లగా అర్థమైంది అంటే ఈ సినిమాకి క్యాన్వస్ కావాలి కావాలని కొన్ని కొన్నిసార్లు మేము అంటే బేసిక్ మేము ఏంటి మా టీం టీమ్ కానీ మేము డిస్కషన్స్ జరిగాయి అంటే బేసిక్ ఇక్కడ బాంబేలో ఇది ఈ సీన్ అవసరం ఇది ఇట్లా ఈ సీన్ ఇక్కడ ఏమైంది ఇట్లా అన్న దాంట్లో మేము అన్కాంప్రమైజ్ వెళ్ళాం బిస్కి వెళ్లాల్సిందే బాంబే అన్నట్టు సో సో ఎక్కడన్నా అనిపించినప్పుడు ఈ సినిమాకి కావాల్సింది కథకి కావాలి అని చెప్పి మేము ఇంకా ఆల్ అవుట్ ఆల్అవుట్ రిజల్ట్ భయపడలేదు ఎక్కడ అంత భయం అవునా అంటే ఒక టైంలో ఇది దీనికి షూటింగ్ టైం కూడా చాలా ఎక్కువ పట్టింది కదా సార్ షూటింగ్ టైం అంటే బేసిక్ గా బికాస్ ఆఫ్ ద అంటే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది చాలా అంటే షూటింగ్ షూటింగ్ డేస్ కొంచెం నేను నా నా నార్మల్ నా అన్ని సినిమాలు ఇప్పుడు నేను హ్యాపీ డేస్ తీసుకున్నా ఏది తీసుకున్నా నేను హండ్రెడ్ హండ్రెడ్ అబో అట్లా అట్లా వెళ్తుంది ఇందులో టూ హండ్రెడ్ కాల్ షీట్స్ అని మీ కెమెరా మాట్లాడారు మొన్న కాల్ షీట్ అంటే డే నైట్ ఇప్పుడు అంటే డే నైట్ అట్లా కాల్ షీట్స్ కాల్ షీట్ జనరల్ గా లెక్క పెట్టాను అండి ఆ కెమెరామెన్ లెక్క పెడతారు కాల్ షీట్స్ అంటే ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ సిక్స్ ఓ క్లాక్ ప్యాక్ చేయాల్సింది ఎయిట్ ఓ క్లాక్ ప్యాక్ చేస్తే అది ఇంకో కాల్ షీట్ అనిపిస్తుంది అంటే ఒక రెండు గంటలు ఎక్కువ కాల్ షీట్ కదా కానీ ఐ థింక్ మోర్ దెన్ హండ్రెడ్ అయింది కానీ నేను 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 జనరల్ నా సినిమాల్లో అలాంటి అలా అంత అన్ని అన్ని కైండ్ ఆఫ్ నెంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి ఇందులో ఏంటి అంటే బేసిక్గా టైం క్యాప్స్ వచ్చినాయి కొంచెం అంటే బేసిక్ గా కాల్ షీట్స్ దొరకడం కానీ ధనుష్ బిజీ ఇస్తారు మళ్ళీ అక్కడి నుంచి రష్మిక ఇస్తారు వాళ్ళ కాల్ షీట్స్ వెయిట్ చేయడం మళ్ళీ చేయడం అట్లా దానికోసం నెంబర్ ఆఫ్ టైం అంటే ఇయర్ అంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ షూట్ చేస్తున్నట్టు కానీ కంటిన్యూస్ చేయలేదు నెంబర్ ఆఫ్ డేస్ ఇస్ పర్వాలేదు వచ్చాను మేము అనుకునే ముందు అనుకునే ఒక ట్వంటీ డేస్ ఓకే అంటే మామూలుగా బయట ట్రేడ్ లో డ్యూరింగ్ ది షూటింగ్ బాగా చాలా చోట్ల వైడ్లీ డిస్కస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా చాలా అనుకున్న దానికన్నా బడ్జెట్ ఎక్కువైపోవడం కారణం ది టైమ్ టేకెన్ ఎంత టైం పట్టడం వల్ల ఇంట్రెస్ట్లు కానీ వాటి తాలూకా వెయిటేజ్ ఎక్కువగా బడ్జెట్ మీద పడింది మరి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో హిట్ అయితే పర్లేదు కానీ లేకపోతే ఇంకా అంతే అన్నట్టుగా మాట్లాడుకున్నారు సార్ అంటే ఇది ఇది ఏ సినిమా అంతేనండి బేసిక్ ఇప్పుడు ఒక సినిమా అనేది ఒక కథ ఒక కళ డ్రీమ్ అది ఆ డ్రీమ్ రియాలిటీ చేసుకోవడానికి ఎవరి అంటే నాకు అంత అంటే ఇప్పుడు నా ఇప్పుడు అంటే నేను నేలో ఇచ్చే సాంగ్ చేయను బేసిక్ అంటే అంత అంత పైకి ఎగిరిపోయి నేను ఏదో ఆన్ రియలిస్టిక్ చేయను ఎక్కడో చోట నాకు చెక్ ఉంటది కథ ఇది కథాపరంగా ఒక నమ్మకం ఉంది ఉంది సో ఈ కథకి ఇంత తీసుకుంటది అని అనుకున్నప్పుడు ఓకే ఆ ప్రకారంగానే వెళ్ళాము బీసీ అంటే బయట జనరల్ ఇప్పుడు జనరల్ అనుకోవడం ఇవన్నీ అదొక అంటే యాజ్ అ డైరెక్టర్ ఆర్ యాజ్ మేకర్స్ మా టీమ్ కానీ మేము కానీ ప్రొడ్యూసర్ కానీ వీఆర్ అంటే మాకు ఒక అవగాహన ఉంటుంది ఇది అయితే ఇంత అవుతుంది ఇది అయితే ఇంత చేస్తామని లేదు అంటే ఎప్పుడో మేము రీ రీచెక్ చేసుకునే బీసీ

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन